కొందరు ఎట్లా కామెంట్ చేస్తున్నారంటే, పర్సనల్ వీడియోస్ కూడా ఇట్లా సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తారా ఎవరైనా, ఇట్లా కూడా చేస్తారా అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు, ఏం తప్పు చేయడానికి? ఇప్పుడు మనము వెయ్యి మందిని పిలిచి పెళ్లి చేసినప్పుడు వాళ్ళందరూ చూస్తున్నారు కదా. ఇది ఒక సోషల్ మీడియా అంటే అదో అదొక పె పెళ్లి వీడియోనే కదా జస్ట్ పెట్టింది, ఇంకా వేరే అయితే ఏం కాదు కదా పెట్టింది. పర్సనల్ ఏముంది, పర్సనల్ పెళ్ళిళ్ళు ఏం పర్సనల్ కాదు కదా, అందరినీ పిలిచే చేసుకుంటాం కదా. పర్సనల్గా ఒక గదిలో అయితే చేసుకోం కదా ఎవరికి తెలియకుండా. నాకైతే అదే అనిపించింది ఆన్సర్. మీకు ఏమనిపించిందో నాకైతే తెలియదు, వేరే వాళ్ళు ఏమనుకుంటున్నా కూడా నాకు తెలియదు. నాకైతే నేను ఇష్టపూర్తిగానే నేను ఇదే పెడుతున్నా.
ఎలాంటి కష్టం వచ్చినా ఫేస్ చేసే అంత గుండె ధైర్యం అయితే ఇప్పుడు నాకుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆ కష్టం ముందు ఎంత కష్టం వచ్చినా నాకు చిన్నగానే అనిపిస్తుంది కాబట్టి నాకు ఎటువంటి ఈ కష్టాలన్నీ కూడా చాలా చిన్న చిన్నవిగా అనిపిస్తున్నాయి, నిజంగా చెప్తాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. మా marriage జరిగి చాలా ఇయర్స్ అవుతుంది. మా ఇంటి ముందే జరిగింది. చాలా గ్రాండ్గా మా వాళ్ళు marriage చే చేయడం జరిగింది సొంత మా మేనబావతోనే. బట్ ఏంటంటే ఇంత విషాద సంఘటన జరుగుతుందని నేనైతే అస్సలు అనుకోలేదు. ఎవరు కూడా అనుకోరు ఇలా జరుగుతుందని. చాలామంది కామెంట్స్లో మీ marriage vedio పెట్టాలని చెప్పేసి అన్నారు. అందుకోసమే నేను ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. marriage vedio మా ఇంటి ముందే చేశారు. చాలా రోజులు అవుతుంది కదా, అందుకే కొద్దిగా వీడియో అనేది క్లారిటీగా లేదన్నమాట. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నా బాబు విరాట్ అడుగుతాడు, mummy daddy AD, daddy AD, daddy వస్తాడా, డాడీ ఎక్కడ ఉన్నాడా అని అడుగుతాడు. డాడీ లేడు నాన్న, డాడీ దేవుడి దగ్గరికి వెళ్ళిండు అని నేను చెప్తానా. చెప్తే అప్పుడు ఏమంటాడు ఇక, మమ్మీ మనం కూడా వెళ్దాము డాడీ దగ్గరికి, డాడీ దేవుడి దగ్గర ఉన్నాడు కదా మనం కూడా వెళ్దాము అంటాడు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది అసలు, ఎందుకంటే వాడు చిన్న ఏజ్ కదా, వానికి ఏం అర్థం కాదు చెప్పినా కూడా. marriage అప్పుడు నేను అప్పటికి చదువుకుంటున్నా, నా చదువు ఇంకా కంప్లీట్ కాలేదు. నాకు మంచిగా చదువుకొని ఏదైనా జాబ్ చేయాలి అనేది నాకు బాగా ఉండే చిన్నప్పటి నుంచి. అయితే మా మేనబావ కాబట్టి చాలా బాగా చూసుకుంటాడు అని మా ఇంట్లో వాళ్ళు మా ఇంటి వాళ్ళు కావచ్చు, మా తరపు వాళ్ళు కావచ్చు, లేకపోతే మా బావ తరపున వాళ్ళు కావచ్చు, అందరు కూడా చాలా మంచిగా చూసుకుంటాడు, చాలా మంచి వాళ్ళు, ఇంతకన్నా మంచి వాళ్ళు నీకు దొరకరు, ఒకవేళ దొరికినా కూడా నీకు మంచిగా నీకు ఇష్టం ఉన్న వాళ్ళని చేసుకుంటేనే నీ లైఫ్ బాగుంటుంది అని చాలా చెప్పారు. ఎందుకంటే మనం ఇష్టపడే వాళ్ళకంటే మనల్ని ఇష్టపడే వాళ్ళని చేసుకుంటే లైఫ్ చాలా బాగుంటుంది అని చెప్పేవాళ్ళు అన్నమాట. అది కూడా వాస్తవమే, నిజమే. చాలా బాగా చూసుకున్నాడు, అసలు అట్లా ఎవరు కూడా చూసుకోరు, అంత బాగా చూసుకున్నాడు నాకు. వాళ్ళు చెప్పిందే నిజమైంది, కానీ ఇలా జరగకపోతే ఇంకా చాలా బాగుండేది. మమ్మల్ని ఇంత చాలా బాగా చూసుకున్నాడు కాబట్టి మేము మర్చిపోలేకపోతున్నాము ఇంకా కూడా. అసలు
రియల్లీ చాలా Miss అవుతున్నాం మేమైతే చాలా. నేను విరాట్ అయితే చాలా Miss అవుతున్నాము.
ఎవరైనా లైఫ్లో చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. బట్ అట్లా ఎక్స్పెక్టేషన్స్ అస్సలు పెట్టుకోవద్దు. అవి దానికి విరుద్ధంగా జరిగితే మనము చాలా తట్టుకోవడం చాలా కష్టము. అందుకే ఎక్స్పెక్టేషన్స్ మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. మనం చేసేది మనం చేయాలి. మన జీవితం మన చేతుల్లో అయితే అస్సలు కూడా ఉండదు. మన జీవితం మన చేతుల్లో ఉంటే అసలు జీవితమే కాదు అసలు. జీవితంలో ఎట్లాంటి సమస్యలు వచ్చినా కానీ ఎదుర్కొనేంత ధైర్యం మాత్రం నాకు వచ్చింది. యాక్చువల్లీ అయితే ఫస్ట్ అయితే నాకు అసలు ఏం తె ఏం కూడా తెలియదు.
ఎప్పుడైనా అంటారు కదా, మన దాకా వస్తే తప్పించి ఆ బాధ ఏంటిదో తెలియదని. నేను అనేది తప్పుగా అర్థం చేసుకోకండి, నేను దాని గురించి అనడం లేదు. అంటే నాలాగా ఉన్న వాళ్ళకు ఈ సమాజంలో ఎటువంటి గౌరవం లభిస్తుంది అనేది నా బాధ అంతా. నేను తట్టుకోగలను, నాకు అంత కెపాసిటీ ఉంది. కానీ అన్ కొందరు ఆడవాళ్ళు ఉన్నారు, చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తమ్ముడు కనుక లేకపోతే నేను ఏమైపోయేదాన్నో అసలు నాకే తెలియదు. మా తమ్మునికి అయితే చాలా చాలా నేనైతే రుణపడి ఉంటాను, అది ఒక్కటి మాత్రం చెప్పగలను.